జై నిజ గురుభ్యో నమః. శ్రీధర శివరామ దీక్షిత సద్గురుభ్యో నమో నమః. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర సద్గురుభ్యో నమో నమః. శ్రీ అచల బోధాచార్య బేంపల్లి గడ్డదేశికేంద్ర సద్గురుభ్యో నమో నమః. శ్రీ పూర్ణ బోధాచార్య మోసా పోతేదేశికేంద్ర తశిష్యం అచలానంద జోలింగి శ్రీహరార్య పాదసేవితం శ్రీ పూర్ణానంద షోడశ విలక్షణ పంచదశి సద్గురు స్వామిల వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ నిత్యలాంబ గుల్ల ఆకాశమ్మ సమేత నిత్యలానంద గుల్ల అప్పారవారిల వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ నిర్గుణాంబ సమేత కరుణానంద చోడిపల్లి నారాయణార్యుల వారి యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ, గ్రంథ రచనకర్తలైనటువంటి శ్రీ వేదాంత కవిత విశారద అతీత భావ కవిరత్న నిర్గుణాతీత శ్రీ మోసా వాసుదేవార్యులు వారి యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగనే శ్రీ పరిపూర్ణ భావ భాష కోవిద అచల వాజ్మేయ వాచస్పతి శ్రీ క్షరాక్షర విలక్షణ మోస చక్రపాణి ఆర్యులు వారి యొక్క పాదపద్మములకి నమస్కరిస్తూ, అచల బోధాచార్య శతకము నుండి మొదటి పద్యమును ఇప్పుడు ఆలాపన చేసుకుంటున్నాము. శ్రీ నిజ గురుభ్యో నమః. శ్రీ నిరాకార బ్రహ్మంబు స్థిరముగాను సర్వకాలములందున చలనమేమి లేక చలవందు చుండును ఏకరీతి. అచల గురురాయ శ్రీ గడ్డయార్యదేవా, అచల గురురాయ శ్రీ గడ్డయార్యదేవా. జై సద్గురు స్వాముల వారికి జై.